Breaking news చూస్తున్నాం. చిత్తూరు జిల్లా నక్కనపల్లి గ్రామంలోకి వచ్చిన చిరుతను చూసి గ్రామస్తులు భయాందోళన చెందుతున్నారు. చిరుత కుక్కని వేటాడుతుండగా స్థానికులు గమనించారు. ఇక కర్ణాటక సరిహద్దులో చిరుత పులి ఉందని ప్రచారం ఉండేది. అదే పులి ఇటు వచ్చిందని చుట్టుపక్కల గ్రామస్తులు భయాందోళన చెందుతున్నారు. వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో స్థలానికి చేరుకున్నారు. గ్రామ పరిసర ప్రాంతాల్లో చిరుత పులి పాదాల అడుగులను గుర్తించారు. కొందరు వాహనదారులు చిరుత పులి జాతీయ రహదారులపై వెళ్తుండగా సెల్ ఫోన్లో ఫోటోలు తీశారు. చుట్టుప్రక్కల గ్రామస్తులకు ఒంటరిగా వెళ్లకూడదని అటవీశాఖ అధికారులు తెలిపారు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి సుధీర్ రెడ్డి ఫోన్ లైన్ లో ఉన్నారు. సుధీర్ రెడ్డి, చిత్తూరు జిల్లా నక్కనపల్లి గ్రామంలోకి వచ్చిన ఒక చిరుతను చూసి అయితే గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
అయితే ఈరోజు నేను రాత్రి చూసుకున్నట్టయితే చిత్తూరు జిల్లా వీకోట మండలం నక్కలపల్లి చూసినట్టు ఈ యొక్క ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులు ఒక చిరుతపులిని గుర్తించారు. పూర్తిగా భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. అయితే కొందరు ఈ యొక్క హైవే రోడ్డు దాటుతుండగా ఫోటోలు కూడా తీసినటువంటి విజువల్స్ మనం దీనిలో చూస్తున్నాము. అలాగే వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థానిక గ్రామస్తులందరూ కూడా అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని మొత్తం చుట్టుపక్కల పరిసరాలంతా కూడా అబ్జర్వ్ చేస్తే ఈ యొక్క చిరుతపులికి సంబంధించినటువంటి కాళ్ళ ఫింగర్ ప్రింట్స్ కూడా గుర్తించడం జరిగింది. ఆ యొక్క ప్రాంతం అంతా కూడా ఏదైతే అటవీ ప్రాంతానికి సంబంధించి సరిహద్దు ప్రాంతాలు ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయో ఇక్కడంతా కూడా బాణాసంచా పేలుస్తూ రాత్రి ఒకవేళ అటువంటి ప్రదేశంలో చిరుత ఉన్నట్టయితే ఈ యొక్క భయపడి దట్టమైన అటవీ ప్రాంతంలోకి వెళ్తున్నటువంటి నేపథ్యంలో రాత్రి బాణాసంచా కూడా తగ్గింది. అయితే మంగళవారం వేకువజాము చూసుకున్నట్లయితే పక్కనే సరిహద్దు ప్రాంతమైనటువంటి కర్ణాటక రాష్ట్రం అటవీ ప్రాంతం దగ్గరలో ఉన్న గ్రామాల్లో కూడా ఒక చిరుత పులి తన పిల్లలతో పాటు సంచరిస్తున్నట్టు అక్కడ గ్రామస్తులు గుర్తించారు. ఆ పులి ఇక్కడికి వచ్చిందనేటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులతో కూడా పూర్తిగా భయం చేస్తున్నారు. గతంలో కూడా చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్రాంతాల్లో ఎక్కువ ఏనుగులు కావచ్చు, చిరుతపులులు కావచ్చు, ఇటువంటివన్నీ కూడా మనుషుల పైన దాడి చేశాయి. అక్కడ ఉన్నటువంటి పాడి పశువుల పైన దాడి చేశాయి. అయితే నిన్న వచ్చినటువంటి చిరుత ఒక వ్యక్తి నిద్రిస్తున్నటువంటి సమయంలో కుక్కను తరుముకుని వెళ్తున్నటువంటి నేపథ్యంలో గుర్తించి అక్కడ ఉన్నటువంటి చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి ఈ యొక్క చిరుతని బంధించడానికి ఏదైనా అక్కడ ఏర్పాటు చేస్తారా, లేదంటే అటవీ ప్రాంతంలో తరలించే దిశగా బాణసంచా పోలీస్తారన్నటువంటి విషయం మీద ప్రస్తుతానికి అధికారులు అక్కడ ఉన్న గ్రామస్తులంతా కూడా మాట్లాడుతున్నారు. రాత్రి నుంచి కూడా కంటి మీద కునుకు లేకుండా గ్రామస్తులంతా కూడా అక్కడ ఉండడంతో ఈ యొక్క చిక్కును ఎట్టకేలకు పట్టాలని అటవీ అధికారులు
Right, thank you Sudheer Reddy, thanks for the details.
ఆయనకు మా పిల్లోడు పోయి చూడపోయి అంటే అన్న నువ్వు రా నా జతలో అని.
సుధన్ బాగా మాకి.
ఆయనకి మేమిద్దరు వస్తా అంటే మాకిద్దరికి కనబడలే. నా కొడుకు వచ్చి అదే ఆడుంది అని అని చూసే కొంచెం చెవులు ఇట్లా చూపించే, కన్నులతో చూపించే అణిగిహింది బాగా. అంత మటుకు మాకు దిగులుకు మేము వెళ్ళిపోతున్నాము.
మిద్ది పైన ఎక్కి
ఏమే?
పులి
మిద్ది పైన ఎక్కి మళ్ళీ పోయి చూస్తుంది, కనబడలే.
కనబడలేదు మళ్ళీ.
ఇల్లు వచ్చింది.
కార్ష ఆయనకు మా పిల్లోడు పోయి చూడపోయి అంటే అన్న నువ్వు రా నా జతలో అని.
సుధన్ బాగా మాకి.
ఆయనకి మేమిద్దరు వస్తా అంటే మాకిద్దరికి కనబడలే. నా కొడుకు వచ్చి అదే ఆడుంది అని అని చూసే కొంచెం చెవులు ఇట్లా.